చేతిలో మొబైల్ ఉంది కదా అని ఛానల్ పెడతాం, మాట్లాడతాం, వచ్చు కదా అని ఏది పడితే అది మాట్లాడతాం అంటే ఇకపై కుదరకపోవచ్చు. భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పేరుతో నానా రకాల చెత్త పోగేసే వారికి సుప్రీంకోర్టు పెద్ద షాకే ఇచ్చింది. సోషల్ మీడియాలో పోస్టు చేసే వారిపై ఒక కన్నేసి ఉంచేందుకు కొత్త చట్టాలు రాబోతున్నాయి. ఆన్లైన్లో ప్రసారమవుతున్న కథనాలపై నియంత్రణ లేకపోవడంతో జరుగుతున్న అనర్థాలపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. వివిధ రకాల వేదికలపై జరిగే ప్రచారానికి వార్తల పేరుతో సొంత సమాచారం ప్రసారం చేయడంపై కేంద్రానికి కీలకమైన సూచనలు చేసింది. 4 వారాల్లో ఇలాంటి చెత్తని నియంత్రించేందుకు ముఖ్యంగా నిబంధనలను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. దీంతో ఇకపై సోషల్ మీడియాలో ఏది పోస్టు చేయాలన్నా కాస్త జాగ్రత్తగా ఆలోచించాల్సిన పరిస్థితి రానుంది.
సోషల్ మీడియా కంటెంట్పై స్కాన్ జరగాల్సిందే. బాధ్యత తీసుకోవాల్సిందే. సోర్స్ చెప్పకుండా సొంత ఛానళ్లలో ఏది పడితే అది వాగడం ఇకపై కుదరదు. జవాబుదారీతనం కోసం కొత్త నిబంధనలు. సుప్రీంకోర్టు సోషల్ మీడియా ముసుగులో ఎలా పడితే అలా కంటెంట్ అప్లోడ్ చేయడంపై మండిపడింది. ఏది పడితే అది మాట్లాడేయడం స్వేచ్ఛ కాదని, అలానే ప్రతి విషయాన్ని ఎలాంటి అడ్డంకులు పరిశీలన లేకుండా పోస్ట్ చేయడం కుదరదని స్పష్టం చేసింది. ప్రతి కంటెంట్ క్రియేటర్ పోస్ట్ చేసే అంశాలకు తప్పనిసరిగా బాధ్యత తీసుకోవాల్సిందే అని అభిప్రాయపడింది. సోషల్ మీడియా ముసుగులో ఈ మధ్యకాలంలో పిచ్చ పిచ్చగా వాగుతున్న రణ్వీర్ అలహాబాదియా అనే యూట్యూబర్ కేసు విచారణ సందర్భంగా జస్టిస్ సూర్యకాంత్ కీలకమైన ఆదేశాలు జారీ చేశారు. సామాజిక మాధ్యమాల పేరుతో భావ వ్యక్తీకరణ తప్పు కాదు, కానీ విచక్షణ లేకుండా కామెంట్లు, పోస్టులు, వీడియోలు పెట్టడంపై నియంత్రణ కోసం నిబంధనలు తీసుకురావాలని కేంద్రానికి సూచించారు. ఇందుకోసం 4 వారాల గడువిచ్చారు. సమయ్ రైనా అనే ఇన్ఫ్లుయెన్సర్ కేసులోనూ సుప్రీంకోర్టు తన కొరడా జలిపించింది. దివ్యాంగుల కోసం ఫండ్స్ రైజ్ చేయడాన్ని ఇతగాడు ఎగతాళి చేశాడు. దీంతో ఇతనికి అదే దివ్యాంగుల కోసం తన ప్లాట్ఫాంపైనే షోలు చేయాలని తీర్పిచ్చింది. వ్యక్తిగత స్వేచ్ఛ పేరుతో అవతలి వారిని కించపరచడం కుదరదని ఈ తీర్పు ద్వారా సుప్రీంకోర్టు తేల్చేయగా, ఇక అడల్టరీ వీడియోలకు కూడా కీలకమైన షరతు విధించింది సుప్రీంకోర్టు. కంటెంట్ క్రియేటర్ల వయసు కోసం ఆధార్ కార్డ్ వివరాలు జత చేయాలని ఆదేశించింది. ఈ కంటెంట్ను నియంత్రించడానికి ఒక అటానమస్ బాడీ ఉండాలని సుప్రీంకోర్టు ప్రతిపాదించింది. ఇందులో న్యాయమూర్తులు, మీడియా నిపుణులు ఉండొచ్చని సూచించింది. ఏదైనా వీడియో చూసే ముందు కేవలం డిస్క్లైమర్ ఉంటే సరిపోదని, అవసరమైతే ఆధార్ కార్డ్ ద్వారా వయస్సు నిర్ధారణ చేసుకునే టెక్నాలజీ కూడా ఉండాలని అభిప్రాయపడింది.
ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో సైకోయిజం పెరిగిపోయిందనే ఆరోపణలున్నాయి. వాటికి ఎలాగైనా కట్టడి చేయాలంటే భావ ప్రకటన స్వేచ్ఛని సాకుగా చూపుతున్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టే స్వయంగా ఈ విషయంలో ఎంట్రీ ఇవ్వడంతో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో వీడియోలు, పోస్టులతో పాటు వల్గర్ కామెంట్లు పెట్టేవారికి కూడా బ్రేక్ పడుతుందనే అంచనాలు నెలకొన్నాయి.